Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో కార్తీక్ని ఫాలో చేస్తూ దీప గురించి షాకింగ్ నిజం తెలుసుకుంటాడు శ్రీధర్. మరి అసలు ఏం జరిగింది, అసలు కార్తీక్ని ఫాలో చేయాల్సిన అవసరం శ్రీధర్కి ఏం వచ్చింది, అసలు ఎలాంటి నిజం తెలుసుకున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు కార్తీక దీపం సీరియల్లో అసలు దీపకు అలా అయినందుకు అందరూ చాలా భయపడుతూ బాధపడుతూ ఉంటారు. అంటే మొత్తానికి ఒక ఒక వాళ్ళ అదృష్టం కొద్దీ దీప కడుపులోని బిడ్డకు ఎటువంటి ప్రమాదం లేదని తెలిసిన తర్వాత అందరూ చాలా కుదుట పడతారు. కానీ అసలు నిజంగా స్వామీజీ చెప్పిన దాని వల్లే చెప్పిన దాని ప్రకారమే ఇలా జరుగుతుందా, నిజంగానే ఇంటికి ఏదైనా ప్రమాదం జరగబోతుందా, అది ఈ రూపంలో వస్తుందా, ఏ రూపంలో వస్తుందంటూ శివనారాయణన్ అయితే టెన్షన్ అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఇక ఎవరికి ఏమీ కాకూడదని ఆ దేవుడికైతే మొక్కుకుంటూ ఉంటాడు శివనారాయణ. ఇక కార్తీక్ గురించి ఇక కార్తీక్ని కలవడానికి దీపక్ ఇలా జరిగిందని తెలిసి శ్రీధర్ కూడా ఇంటికి వచ్చి పలకరించడానికి వస్తాడు. ఆ తర్వాత ఇక్కడ డాక్టర్ని పిలిపించి అంతా కూడా చూపించిన తర్వాత వాళ్ళైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతారు. చూడు దీప, నువ్వు అక్కడికి ఏమీ రావాల్సిన అవసరం లేదు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నువ్వు ఇంకెప్పుడు ఇలా అజాగ్రత్తగా ఉండకు, కాస్త పాపని దూరం పెట్టడమే మంచిది. శౌర్య చెప్తే వింటుంది కదా, శౌర్యని నీ దగ్గర పడుకోబెట్టుకోకు అని చెప్పేసి అంటూ ఉండగా, నేను చూసుకుంటానులే అత్త, శౌర్య దీప దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను అనగానే ఇక కార్తీక్ అలా చెప్తూ ఉంటే శౌర్య వచ్చి అదంతా వినేస్తుంది. నిజంగానే జోగ్రాని చెప్పినట్టే జరుగుతుంది, అంటే వీళ్ళందరూ పుట్టబోయే బిడ్డ కోసం నన్ను దూరం పెడుతున్నారా అనుకుని ఇక శౌర్య తనలో తానే ఒక లోన్లీనెస్కి ఫీల్ అవుతుంది. అందుకోసమే ఇక నిజంగానే జోగ్రాని చెప్పినట్టు చేస్తేనే నన్ను పట్టించుకుంటారా, లేకపోతే నన్ను దూరం పెడతారా అనే ఫీలింగ్, నేను వీళ్ళకి అవసరం లేదా, వీళ్ళకి నేనేమి కానా అన్న ఫీలింగ్ తనకి ఎక్కువైపోతుంది. ఇక శౌర్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండమని, అలాగే శౌర్య కూడా కాస్త జాగ్రత్తగా ఉండమని చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది కాంచన. ఆ తర్వాత అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీధరు ఇంటికి వస్తాడు. శ్రీధర్ ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది దీప, ఏమైంది, ఎందుకు మామయ్య గారు హాస్పిటల్ నుంచే డాక్టర్ని పిలిచిపించారంట, అసలు ఏమైంది, నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, అసలే ఒట్టి మనిషివి కాదని తెలిసి కూడా ఎందుకు నువ్వు ఇంటిలో పాది పనులన్నీ నెత్తి మీద వేసుకుంటావు, అయినా నిన్ను అక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కదా అంటూ చెప్పేది వినకుండా లొడలొడ వాగేస్తూనే ఉంటాడు శ్రీధర్. ఆ తర్వాత ఇక శ్రీధరు మాట్లాడుతున్న మాటలకి, శ్రీధర్ ప్రవర్తిస్తున్న తీరుకి కాంచనకైతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు తనని వద్దనుకొని వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు మళ్ళీ తన కుటుంబం గురించి ఇంతగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే అసలు కాంచనకి నచ్చడం లేదు. శ్రీధరు మళ్ళీ తనతో కలవాలనుకుంటున్నాడని, అందుకే ఇంటి మీద ప్రేమ చూపిస్తున్నాడని ఆ విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతుంది కాంచన. అలాగే చూడండి, ఇప్పుడు దీపకి ఏమీ కాలేదు, అయినా మీరు అంతగా ఆవేశపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, దీపకి ఏం కాకుండా మేము చూసుకుంటాం అనగానే, ఏం చూసుకుంటావు నువ్వు, చూసుకున్నావు కదా ఇప్పటిదాకా, అయినా తల్లిగా నువ్వు ఇక్కడే ఉన్నా ఒక ఆడపిల్లకి ఎప్పుడెప్పుడు ఎలాంటి సమయంలో ఎలాంటి అవసరాలు ఉంటాయో నీకు తెలియదా, మరి ఎందుకు శౌర్యని అక్కడ పడుకోబెట్టావు అంటూ ఇక శౌర్య కూడా రాగానే శౌర్య మీద కూడా అరిచేస్తాడు మాస్టర్. ఇక శౌర్య మీద ఆ శ్రీధర్ అరిచేసరికి కార్తిక్కి కోపం వస్తుంది. మాస్టరు ఏం మాట్లాడుతున్నావు, అయినా చిన్నపిల్ల దగ్గర ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, అలా చేయడం కరెక్ట్ కాదు, అయినా తనేమీ కావాలని ఇదంతా చేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు తన మీద అలా అరుస్తున్నారు, చిన్నపిల్ల దానికి ఏం తెలుసు, దానికి నచ్చ చెప్పేలాగా నేను చూసుకుంటాను కదా అనగానే ఇక ఏం అవసరం లేదు నాన్న, మీరంతా అందరూ ఒకటైపోయారు, ఇప్పుడు మీకు పుట్టబోయే బిడ్డే ఇంపార్టెంట్, నేను కాదు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నాకు అర్థమైపోయింది, నువ్వు కూడా నన్ను నీ దగ్గర పడుకోవద్దు అని చెప్తున్నావు కదా, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, అసలు ఈ ఊర్లోనే ఉండను, ముత్యాలమ్మగూడెం వెళ్ళిపోతాను అంటూ ఇక శౌర్య అయితే చాలా గట్టి గట్టిగా పాపం తనలోని బాధనంతా కూడా వెళ్ళగక్కేస్తుంది. ఇదంతా కూడా తన మనసులోంచి వచ్చిన మాటలు కాకపోయినా ఇదంతా పారిజాతము నేర్పిన విషయం వల్ల వచ్చింది ఇదంతా కూడా. ఇక దాంతో అర్థమైంది ఇదంతా జోగ్రాని అదే ఆ పారిజాతం చేసిన కుట్ర వల్లే ఇదంతా జరిగిందని ఇక కార్తిక్ గమనిస్తాడు. ఇక కార్తిక్ దీపని అక్కడే ఉండమని చెప్పేసి, చూడు దీప, ఈ రోజు నువ్వేమి పనికి రావాల్సిన అవసరం లేదు, నేను ఒక్కదాన్ని నేను ఒక్కనే వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా రెస్ట్ తీసుకో అనగానే, లేదు బావా నేను వస్తాను అనగానే, ఎక్కడికి ఎక్కడికమ్మా నువ్వెళ్ళేది, అయినా నీకు ఇందాకే చెప్పాను కదా ఇప్పుడు చాలా నీరసంగా ఉన్నావు, అదంతా పక్కన పెట్టేసి వెళ్తానంటావేంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, కార్తిక్ నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు, వాళ్ళకి కావాల్సింది ఆ పది కోట్లు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేద్దాం, మనకు అవసరం లేదు, అయినా నువ్వు నీ భార్యను చూసుకుంటూ ఇక్కడే హ్యాపీగా హాయిగా గడిపేసేయి, సంతోషంగా ఉంటావు, ఎటువంటి ప్రమాదం జరగకుండా ఏ ప్రమాదం నీ దరికి రాకుండా నేను చేస్తాను అని చెప్పేసి కార్తిక్ని వెళ్ళొద్దని చెప్తాడు శ్రీధర్. కానీ కార్తిక్ అలా కాకుండా లేదు మాస్టారు నేను వాళ్ళకి మాట ఇచ్చాను అందుకే వెళ్తున్నాను, వెళ్ళక తప్పదు అని చెప్పేసి వెళ్తూ ఉంటే అసలు ఎందుకు వీడు ఇంతలా మొండిపట్టు పడుతున్నాడు, నేను డబ్బులు ఇస్తాను అన్నా కూడా వద్దని అంటున్నాడు, ఇంతకు ముందంటే నేను డబ్బుల కోసం తనని ఇలా మామూలుగా అరిచేశానేమో, కానీ ఇప్పుడు అలా చేయడం కరెక్ట్ కాదు, అయినా దానికి ఏం తెలుసు మీరు అలా మాట్లాడడానికి వీల్లేదు అంటూ కార్తిక్ అన్న మాటలు శ్రీధర్కి బాగా గుర్తొస్తాయి. అసలు ఎందుకు వీడు ఎన్నోసార్లు ఆ ఇంటి నుంచి బయటికి వచ్చే అవకాశం కనిపించినా కూడా అది యూజ్ చేసుకోకుండా ఎందుకు వీడు ఇలా మొండిపట్టు పడుతున్నాడు? వీడు ఇలా మొండిపట్టు పట్టడం వెనుక ఏదైనా అర్ధ రహస్యం ఉందా? ఏదైనా చేయాలనుకుంటున్నాడా? అసలు ఏం చేయాలనుకుంటున్నాడు? ఎలా మాట్లాడాలనుకుంటున్నాడు? అసలు వీడు ఏదో నిజం దాస్తున్నాడు. అసలు దీపకు ఆ ఇంటికి సంబంధం ఏంటి? కార్తీక్ అంటే వెళ్ళాడు, కార్తీక్ దీప కోసం మాటిచ్చాడు అనుకోవచ్చు. కానీ దీప కూడా కార్తీక్తో వెళ్తుంది అంటే అది భర్త మీద ఉన్న బాధ్యతేనా, లేక ఇంకా ఏదైనా రీజన్ ఉండుంటుందా? అసలు కార్తీక్ ఏదో నా దగ్గర దాస్తున్నాడని అయితే నాకు అనిపిస్తుంది అని అనుకొని శ్రీధర్ అయితే బాధపడుతూ ఉంటాడు. అసలు కార్తీక్ ఏం నిజం దాస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడని తెలుసుకోవాలని చాలా గట్టిగానే అనుకుంటాడు శ్రీధర్. ఇక తర్వాత కార్తీక్ బిహేవియర్ని చూసి కాంచనకు కూడా కాస్త డౌట్ వస్తుంది. అయితే ఆ అనుమానాన్ని మాత్రం బయట పెట్టదు. ఎందుకంటే ఇప్పుడు తన భర్త ముందు అన్ని నిజాలు అన్ని అడిగేస్తే తన భర్త ముందు చులకనైపోతాను అని చెప్పేసి, చూడండి అయిపోయింది కదా, ఇప్పుడు దీప బాగానే ఉంది, దీపను నేను జాగ్రత్తగానే చూసుకుంటాను, మీరు ఇక బయలుదేరండి అంటూ కాంచన అయితే శ్రీధర్ని పంపించేస్తుంది. అటు కార్తీక్ వెళ్ళిపోతాడు, ఇటు కాంచన శ్రీధర్ని పంపించేస్తుంది. ఇక శౌర్య అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. శౌర్య స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అనసూయ దీపతో మాట్లాడుతుంది. ఏంటి ఏంటి దీప, అయినా అందరూ ఆ బుడ్డదాన్ని అలా అంటుండడం కరెక్ట్ కాదేమో, దానికి ఇప్పటి నుంచి మనసులో ఒక రకమైన అభద్రతా భావం కలుగుతుంది. ఎందుకంటే పుట్టబోయే బిడ్డని అందరూ పట్టించుకుంటున్నారని, తనని ఎవరు పట్టించుకోవట్లేదని అనుకుంటుంది. నాకు తెలిసి ఇది స్వయంగా దాని మాటలు కావు. ఇందాక పారిజాతం గారు తన దగ్గరికి వెళ్ళడం చూశాను, ఇదంతా తనదే అయి ఉంటుంది. అసలు ఎందుకు చిన్నపిల్లల మనసులో ఇలా విషం నూరిపోస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఈసారి ఆ పారిజాతం వస్తే చీపురు కట్ట విరిగేలా కొడతాను అని చెప్పేసి అక్కడ చీపురు కట్ట విరిగేలా కొడతాను అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక అసలు కార్తీక్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, కార్తీక్ ఏదో నిజం దాస్తున్నాడన్న అనుమానం అయితే నాకు వచ్చింది. ఆ అనుమానాన్ని ఈరోజు నేను నివృత్తి చేసుకుంటాను, కరెక్ట్గా కనుక్కుంటాను అని చెప్పేసి శ్రీధర్ అయితే కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్తాడు. అయితే కార్తీక్కి గురూజీ చెప్పింది గుర్తొస్తుంది. గురూజీ అసలు ఇంట్లో వాళ్ళకి ప్రమాదం అని చెప్పాడు. అంటే ఆ ప్రమాదం మరి దీపకేనా లేక ఇంట్లో ఎవరికైనా? అసలు ఇలా జరగడం వెనుక ఏదైనా కారణం ఉందా? ఇలా జరగడం తర్వాత ఇంకా ఏదైనా జరుగుతుందా దీప కడుపులోని బిడ్డకు? దీపకు ఏమీ కాకూడదంటే నేను ఒకసారి గురూజీని కలవాలి అని చెప్పేసి కార్తీక్ అయితే ఫస్ట్ గురూజీ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. అయితే గురూజీతో స్వా కార్తీక్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి గురు గురూజీ నమస్కారం గురూజీ, నేను ఈరోజు ఒక అవసరం పడి వచ్చాను అనగానే నాకు అర్థమైంది నువ్వు ఎందుకు వచ్చావో, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో నాకు అంతా అర్థమైంది. అదేంటో నన్నే చెప్పమంటావా? నీ భార్య ఇప్పుడు ఆపదలో ఉంది. నీ భార్య కడుపులోని బిడ్డకు ఏం జరగబోతుందని నువ్వు చాలా కంగారు పడుతున్నావు. కానీ నిజానికి నీ భార్య కడుపులోని బిడ్డ గురించి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంతవరకైతే ప్రమాదం అయితే ఉందని చెప్పగలను, కానీ తనకి తన ప్రాణానికి ఎటువంటి గండం లేదని మాత్రం చెప్పగలను. అండ్ ఇంకోటి ఏంటి అంటే అసలు అంటూ చెప్పబోతుండగా, అంటే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు కదా గురూజీ అనగానే, తప్పకుండా క్షేమంగా బయటపడతారు. కాకపోతే కొన్ని ప్రమాదాలు దీపతో పాటు దీప కన్న తల్లిదండ్రులను కూడా వెంటాడుతున్నాయి అనగానే, ఏం మాట్లాడుతున్నారు గురువుగారు, దీప తల్లిదండ్రులకా అంటే అంటూ అనగానే, ఏం ప్రమాదం ఉంది, ఎవరి వల్ల, ఏదైనా హెల్త్ ఇష్యూ రాబోతుందా లేక ఇంకేదైనా జరగబోతుందా అనగానే, ఈ ఇంటి వారసురాలు దీప అన్న విషయం నీకు తెలుసు కదా, మరి ఈ విషయాన్ని శివనారాయణ గారి దగ్గర నేను ఈ విషయం చెప్పకపోవడానికి కారణం ఇదే. ఎందుకంటే ఆ రోజు నేను నీ కళ్ళల్లో భయం చూశాను. నేను ఎక్కడ నిజం బయట పెట్టేస్తాను అని నువ్వు చాలా భయపడ్డావు. అలాగే నీ భార్య కళ్ళల్లో బాధ, భయం కూడా చూశాను. తన తల్లిదండ్రులని ఎక్కడ రక్షించుకోలేకపోతాను అన్న భయం తనకు కళ్ళల్లో కనిపించింది. అందుకే ఆ ఇంటి అసలైన వారసురాలు దీప కాదు అన్న విషయాన్ని నేను బయట పెట్టలేకపోయాను అంటూ ఇక గురూజీ చెప్పేసరికి అదంతా చాటుగా ఉండి విన్న శ్రీధర్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి దీప అసలైన వారసురాలేంటి, మరి జ్యోత్స్న ఎవరు, జ్యోత్స్న ఎందుకు దీపను చంపాలనుకుంటుంది, అంటే దీపను చంపాలని ఇంతకుముందు దశరథ బావ మీద అటాక్ చేసింది కూడా దీపేనా, అంతే వీళ్ళు కావాలని ఇదంతా చేస్తున్నారా అని అనుకొని శ్రీధర్ అయితే జ్యోత్స్న మీద కోపం తెచ్చుకుంటాడు. అయితే అసలు ఏం జరిగిందో నాకు క్లియర్గా అర్థం కావట్లేదు అనగానే, ఆ విధిరాతని ఎవరు మార్చలేరు. అయినా ఒక అప్పుడు ఎవరి చేతైతే బిడ్డలు మార్పించబడ్డారో వాళ్ళే ఆ నిజాన్ని బయట పెట్టేస్తారు. అందరికీ కావలసిన నిజం, అందరికీ తెలియాల్సినవన్నీ కూడా తొందరలోనే వస్తాయి. నువ్వేమి కంగారు పడకు బాబు, కానీ నీ భార్య, నీ అత్త మామల్ని నువ్వు జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఏ క్షణంలో ఏ రూపంలోనైనా ప్రమాదం రావచ్చు అని మొత్తం కూడా ఆ విషయం గురించి చెప్పేసిన తర్వాత అన్నీ తెలుసుకున్నాడు అని అనుకుంటాడు శ్రీధర్. అయితే అసలు ఈ జోష్ని ఎవరు మరి, బిడ్డలు మార్పిడేంటి అంటే కొంపదీసి పారిజాతం అత్తయ్య ఏదైనా చేసుంటుందా? దాసుకి కా సుమిత్ర వదిన సుమిత్ర చెల్లెలికి ఇద్దరికి ఒకేసారి కదా డెలివరీ అయింది, అంటే ఇద్దరికి ఆడపిల్లలే పుట్టారన్నారు. అంటే ఖచ్చితంగా ఇది పారిజాతం పనే అయి ఉంటుంది. ఎంత పని చేశారు పారిజాతం అత్తయ్య అంటూ ఇక మాస్టారు అదే శ్రీధర్ అయితే కోపాన్ని పెంచుకుంటాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి అన్ని నిజాలు తెలిసిన తర్వాత శ్రీధర్ నోరు మూసుకొని ఎందుకుంటాడు, అందరినీ కడిగి పాడేస్తాడు కదా. పారిజాతం చేసిన తప్పులని కూడా అందరి ముందు బయట పెట్టేస్తాడు కదా. మరి ఆ ప్రమాదం జ్యోత్స్న రూపంలో ఉంది అన్న విషయం శివనారాయణకు తెలిసేలా చేస్తాడా లేదా, మరి ఆ కుటుంబాన్ని ఎలా కాపాడుకోబోతున్నారు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my.